ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో నీ వంతు ప్రయాస కూడా అంతే ప్రాముఖ్యం. నీ వంతు ప్రయాస ఎంత ప్రాముఖ్యమో దేవుని వైపు చూచి దేవునికి ప్రార్థించి కొనసాగుట అంతే ప్రాముఖ్యం. రెండు పడవ ముందుకు పోవటానికి ఉపకరించే రెండు తెడ్ల వంటివి. ఏ ఒక్కటి చేసి ఆగినా పడవ గుండ్రంగా తిరిగిద్ది తప్ప ముందుకు పోదు. సింపుల్. ఎప్పుడన్నా పడవ ఎక్కారా మీరు? ఎక్కిద్దామంటే కూడా ఛాన్స్ లేదు. ఎంతమందిని ఏడ ఎక్కిద్దాం, కష్టం లే. నేను ఎక్కా పడవ, ఇట్లా తెడ్లు వేస్తూ ఉంటే ముందుకు పోతూ ఉంటుంది పడవ. వీడియోలో ఉంటే లేదు చూడండి. ఒక్క తెడ్డే తిప్పామనుకో ఇట తిరిగిద్ది పడవ. ఒకటే తెడ్డు తిప్పుతా ఉన్నాం అనుకో పడవ గుండ్రంగా తిరిగిద్ది అక్కడే. రెండు తెడ్లేసి ఇలా అన్నాం అనుకో పడవ ముందుకెళ్ళిద్ది. దేవునికి స్తోత్రం. మన వంతు ప్రయాస మనం, దేవుడు చేయాల్సిన సహాయం దేవుడు. ఈ రెండు కూడా పడవకి రెండు తెడ్ల వంటివి. ఈ రెండు కదిలితేనే మన బ్రతుకుతోనే ముందుకు వెళ్ళేది. హల్లెలూయా చెప్పండి పెద్దగా. భక్తి జీవితం కూడా అంతే. నీలో ముందు ఆసక్తి, నీలో ఉన్న తృష్ణ, నీలో ఉన్న ఆ ప్రేమ, దేవుని విషయంలో నీకున్న ఆకాంక్ష దేవుడు ఖచ్చితంగా పట్టించుకుంటాడు. అసలు నీకున్న భారం ఏందో కూడా దేవుడు పరిగణలో తీసుకుంటాడు. ఆ భారాన్ని బట్టి నువ్వు స్పందిస్తుంటే నీకు తన చెయ్యి అందించి నిన్ను వాడుకోవటం మొదలు పెడతాడు ఆయన. అంతేగాని నేనేం చేయను, నేనేం చేయను, నేనేం అంతా ఆయనే చూసుకోవాలి, అంతా ఆయన చూసుకోవాలంటే మర్యాద ఉండదు అని చెబుతున్నాడు అక్కడ వాక్యాలు. అంతే ఏం లేదు. మన వంతు మనం. చచ్చిపోయిన అమ్మాయిని బతికిచ్చాడు, ఆమెకు ఆహారం పెట్టండి అన్నాడు. ఏం బతికిచ్చినోడి ఆహారం కూడా నువ్వే పెట్టొచ్చుగా అంటే అది నా పని కాదు మీ పని కానీ నేను అంటాడు. అయినయా యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, లే లేచి నీ నీ పరుపు నువ్వే పరుచుకో అంటాడు. స్వస్థపరచడం ప్రభు వంతు, పరుపు పరుచుకోవటం అయినయ్య వంతు. పేతురు పరవడు. పేతురు చెప్పాడు, అయినయ్యా ప్రభు నిన్ను, యేసుక్రీస్తు ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు, నువ్వు లేచి నీ పరుపు నువ్వే పరుచుకో అంటాడు. దేవునికి స్తోత్రం. బేతెస్దా కోనేటి దగ్గర యోహాను ఐదులో ఇందాక చెప్పిందే అపోస్తల కార్యం ఎనిమిదిలో చూడండి, ఎందుకు వచ్చిన గొడవ. అపోస్తల కార్యములో తొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, లేకపోతే ముప్పై మూడవ వచనం నుంచి చూడండి. అక్కడ పక్షవాయువు కలిగి ఎనిమిది ఏండ్ల నుండి మంచము పట్టి ఉండిన ఐనేయా అను ఒక మనుషుని చూచి పేతురు, ఐనేయా, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. లేపటం దేవుని వంతు, పరుపు పరుచుకోవటం ఆయనే వంతు. ముప్పై ఎనిమిదేళ్ల జబ్బోణ్ణి బాగు చేయటం దేవుని వంతు, పరుపు నెత్తినేసుకొని మోయటం వాని వంతు. యాయిరు కూతురు పన్నెండేళ్ల ఇంచుమించు పన్నెండేళ్ల వయసున్న అమ్మాయి, చచ్చిపోయిన అమ్మాయిని బతికించటం యేసయ్య వంతు. ఆ అమ్మాయికి అన్నం పెట్టి ఆమె ప్రాణమును బలపరచటం ఆమె కుటుంబం వంతు. ఇవన్నీ జరిగినాయి అక్కడ. స్తోత్రం, స్తోత్రం. పక్షవాతం జబ్బోణ్ణి బాగు చేయటం యేసయ్య వంతు. ఇంటి పైకప్పు పెంకులోడదీసి వానిని యేసయ్య ముందుకు దించే పని మాత్రం తన మిత్రుల వంతు, తన వారి వంతు. ఇద్దరి కష్టం కనపడేది చూడండి, ఎక్కడన్నా చూడు అంతే ఉంటుంది. ఇలాగున ఇటు మనం చేయాల్సినటువంటి వాటిని మనం చేసినప్పుడు, ఇప్పుడు రోగిని వాళ్ళు యేసయ్య దగ్గరికి తెచ్చారు, నలుగురు కలిసి పెంకులు ఓడదీసి ఒక మంచానికి వాడిని కట్టి దించారు. యేసయ్య ముందుకు వచ్చాడు, బాగు చేసి పంపించాడు. వాళ్ళు ఎంత కష్టపడి ప్రయాసపడి దించారు యేసు ప్రభు దగ్గరికి వానిని. ఈ ప్రయాస, మన ప్రయాస మన విశ్వాసాన్ని సూచిస్తుంది. వాళ్ళు అంత ప్రయాసపడి యేసయ్య దగ్గరికి తీసుకొచ్చారు. ఎంత విశ్వాసం ఉంటే తెచ్చారు. వారి విశ్వాసాన్ని ప్రభు సిగ్గుపరచకుండా కార్యం చేశాడు. వాళ్ళ కష్టం వాళ్ళు చేశారు. అలాగే నువ్వు పొలం వేస్తావో, ఉద్యోగం కోసం ట్రై చేస్తావో, చదువులో ఆధిక్యత కోసం తిప్పలు పడతావో, నీ వంతు నువ్వు కష్టపడి విశ్వాసముతో మళ్ళా ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని గోజాడాలి. నువ్వు చేసేది చేసి అప్పుడు ఆయన నీకు అదనపు సహాయాన్ని చేస్తాడు. ఎందుకంటే నీవు ఆయనను విశ్వసిస్తున్నావు. నీ కష్టానికి ఆయన సహాయం కూడా జోడి అయితే ఇక అది వేరే పొజిషన్లో ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఇంత ఇంతవరకు చెప్పిన దానిలో మీకేం అర్థమైంది? దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు, ముందు మనం చేయాల్సింది పెద్దగా చెప్పండి. చేతిలో ధాన్యాన్ని పట్టుకొని కూర్చుంటే పంట రాదు. చల్లటం నీ పని, బస్తా గింజలు ఎకరంలో చల్లటం నీ పని, నలభై బస్తాలు వచ్చేటట్టు దాన్ని తిరిగి మొలిపించటం దేవుని పని. అంతసేపు కష్టపడి ఏం కొట్టాల్సిన అవసరం లేదులే.
ఏమయ్యా, ఎకరం బస్తా, ఒక బస్తా ఎకరానికి వచ్చింది ఎద పెడితే, వరి వడ్లే ఎకరానికి ఎదబెట్టవచ్చు అనుకో. ఒక బస్తా పెడితే కోసేటప్పుడు కుప్ప కొడితే నలభై బస్తాలు వస్తాయి. అంటే ఫస్ట్ అడుగు ఎవరేయాలి? మొదటి అడుగు ఎవరేయాలి? నీకు దండం. మనం మనిషి వేయాలి, తర్వాత దేవుడు చేయాల్సింది. అలాగే ముందు ఆ ఉన్న కొంచెం పిండిలోనే ఒక చిన్న అప్పం చేసుకొని రావమ్మా, ముందు తీసురా, తర్వాత తరిగిపోకుండా సమృద్ధినిస్తాడు పో. ముందు ఆ ఉన్నదాన్ని తీసుకొచ్చి నా ముందు పెట్టు. ఐదు రొట్టెలు రెండు చేపలు ముందు వాడు తీసుకొచ్చి ఇచ్చాడు చిన్నోడు. ఆ తర్వాత అది ఐదు వేల మంది కడుపులు నింపటమే కాదు, ఐదు ఐదు పదివేల మంది కడుపులు నింపటమే కాదు, పన్నెండు గంపలు కూడా వాడికి మిగిలింది. కూడా అదే వాడు కొన్నదాన్ని తీసుకొచ్చి వాడు ఇయ్యకపోతే, వాడు చేయాల్సింది వాడు చేయకపోతే ఆ సూచక్రియ అక్కడ చూసేవాళ్ళం కాదు. ఆ తర్వాత ఏం చేసేవాడు తర్వాత సంగతి. పేతురు దోణిను లోతునకు నడిపించి కుడి పక్క వలవై ఈ పక్క వలవై అని యేసు చెప్పాడు. అయ్యా, విస్తారమైన చేపలు పట్టించే శక్తి ఉన్నోడికి నీకు వల ఎత్తేనేనా వేయకపోయినా పట్టిస్తావు అంటే ఎట్టు కుదిరిద్ది? మనం అంటాం అట్లాంటి డైలాగులు, ప్రభు అన్నీ తెలిసినోడి నాయన, వల ఎత్తేనా ఏంది వేయకపోయినా ఇయ్యగలవు అంటే నిద్రమోహోడా వల ఎరా అంటాడు. స్తోత్రం. ఏమంటాడు? వల ఎరా బాబు ఎయ్. బాగా మీకు మైండ్కి ఎక్కాలని చెప్తున్నాను నేను. దేవుడే చూస్తాడు, దేవుడే చూస్తాడు, దేవుడే చూస్తాడు అని కూర్చున్న దగ్గర కూర్చునే వ్యవహారం అంతా సోమవారం వ్యవహారం, సోమేరే వ్యవహారం. అది కరెక్ట్ కాదు. మనం పడాల్సిన కష్టం మనం పడాలి, మనం చేయాల్సిన త్యాగం మనం చేయాలి, మన చెమట. అచ్చంగా మళ్ళీ కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఇదంతా నా కష్టం అంటాడు. అది దరిద్రమే. నీ కష్టంగా దేవుడి కృప అనాలి, దేవుడి దయ. కష్టపడ్డావు, దేవుడిని ఆశ్రయించాలి, దేవుడు చేసే దేవుడు చేస్తాడు. స్తోత్రం. ఏమంటావు? దరిద్రపుడు ఒకడు ఉన్నాడంట, దరిద్రపుడు మూర్ఖుడు. భార్య దేవుడు నమ్ముకుంది, వాడు నమ్మలా. ఎటకారం చేస్తా ఉంటాడు భార్యని. ఇదిగో మాంసం కూర తెచ్చే కానీ ఉండు, ఇవాళ నేను కూడా ప్రార్థన చేస్తా అన్నాడంట. ప్రార్థన చేస్తా ఉండు, నేను కూడా ప్రార్థన చేస్తా అంటే, వాము ఈ దరిద్రపుడికి అసలు నోరు కుదరదు వీడికి, వీడు ప్రార్థన చేస్తాను అంటున్నాడు ఏంది అని చక్కగా బాగా వండిందంట కూర. వండావా అన్నాడంట. ఆ వండానండి అందంట. పెట్ట మొత్తం ప్లేట్లో పెట్టు అన్నాడు. మొత్తం ప్లేట్లో పెట్టింది. పెట్టావా? పెట్ట, ఇంకా మొత్తం వెయ్యి మొక్కలన్నీ వెయ్యే, వెయ్యి మొక్కలు అన్నాడు. ప్లేట్ నిండా ఆమె ఆశ ఏంది? ఆమె ప్రార్థనకి వెళ్ళే మనిషి, దేవుణ్ణి నమ్ముకున్న మనిషి. ఈడేమో దరిద్రుడు, దేవుణ్ణి తిడతాడు, దూషిస్తాడు, ఎట్టబడితే అట్ట మాట అట్టంటోడు ప్రార్థన చేస్తా అనేసరికి నమ్మింది. ఆ ప్లేట్ ముందు పెట్టుకొని పెద్ద చేత కళ్ళు మూసుకో అన్నాడంట. అలానే పాప ముసుగేసుకుంది, స్తోత్రం స్తోత్రం అనుకుంటా. ఈడు మొదలు పెట్టాడు, స్తోత్రం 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 స్తోత్రం, యేసు ప్రభా, ఈ ఈ మొక్కలో నీ కాదు, మీ నాన్నయ్య కూడా కాదు, నా కష్టం. ఎవరి కష్టం? నా కష్టం. నేను నీకెందుకు స్తోత్రాలు చెప్పాలి? నేను నీకెందుకు స్తుతులు చెప్పాలి? యేసునామములో నేనేం చెప్పను, ఆమెన్ అన్నాడంట. ఇది ఈ మాటలు అంటే కళ్ళు తెరిచింది, ఓరి దరిద్రపూడ, ఇంకేమన్నా చేస్తాడని కళ్ళు మూసింది పాపం. ఏం లేదు, వాడు అదే మాటలు అదే మాటలు నవ్వుతా నవ్వుతా కళ్ళు తెరిచి భార్యకి వెళ్ళి తెచ్చాడు. ఎట్లుంది పాడతారా అన్నాడంట. ఏందా మాటలేంది, నీ వ్యవహారం ఏందంటే, ఏయ్ పో, చేసా ప్రార్థన అయిపోయింది పో అని కింద కొంగి చూశాడు. ప్లేట్లో చూస్తే ముక్క లేదు, మొత్తం కుక్క తినిపోయింది. దేవునికి స్తోత్రం. తెలివితేటలు ఈడికే, ఇంకెవరి మొత్తం. ఎందుకు ఈడు కళ్ళు మూసుకొని ఎటకారాలు చేయటం మొదలు పెట్టాడు. తలుపులు తెరిచి ఉన్నాయి, కుక్క వచ్చింది. శుభ్రంగా రెడీగా వడ్డించి ఉంది కదా, టప్పా టప్పా నాలుగు పట్లయితే పట్టింది, పోయింది అంతు లేకుండా. దేవుణ్ణి ఎటకారం చేద్దామంటే ఈడు ఎటకారాల పాలైపోయాడు. ఏం చేస్తాడు? దేవుడి దయ లేకుండా వడ్డించిన కంచంలో కూడు కూడా తినలేవు సోదరా. దేవుడి దయ కావాలి, దేవుని దయ కావాలి, మానవుని ప్రయాస కావాలి. ఈ రెండు బండికి రెండు చక్రాలు లాంటి రెండు కావాలి. ఇది మీకు అర్థం కావటానికి ఈ కీర్తనలో నుంచి ఈ వివరణ మీకు ఇచ్చా. భక్తుడు మొదలు పెడతాడు, దేవుడు దాన్ని కొనసాగించి ముగిస్తాడు. ఆసక్తితో నువ్వు దేవుని దగ్గరకు వస్తే అప్పుడు ఆసక్తితో ఇంకా నీ దగ్గరకు వస్తాడు ఆయన. ఆసక్తితో ఆయన కోసం ఒక్క అడుగు నువ్వు వేస్తే నీ కోసం వంద అడుగులు వేసే ప్రేమామూర్తి ఆయన. కనీసం ఒక్కడుగైనా సరే నువ్వు వేయాలి. నువ్వు నువ్వు చెయ్యకుండా మాత్రం కదలడు, నువ్వు అడుగు వేయకుండా మాత్రం కదలడు, నువ్వు మొదలు పెట్టకుండా మాత్రం కుదరదు. ఇది బాగా మీ మనసుకు తీసుకోండి. తీసుకొని ఎప్పుడన్నా ఎవరన్నా అన్నీ దేవుడే చూసుకుంటాడు అన్నారు అనుకో, శాలేమని ఏం చెప్పాడు మన అని వాళ్ళకి చెప్పండి. మనం చేసే కష్టం మనం చేయాలని చెప్పాడా లేదా? చేసి దేవుడికి ప్రార్థన చేయాలి, ఆయన చేసేది ఆయన చేస్తాడు. రైట్. ఇది మీకు బాగా మనసుకు ఎక్కింది కదా. ఎంతమందికి?